వాయిస్తున్నాడు రా.
మరే ఫ్లూట్ వాయిస్తున్నాడు.
నోటితో ఫ్లూట్ ని, ఆ శబ్దంతో మనల్ని వాయిస్తున్నాడు రా.
పిల్లి దగ్గినట్టు నల్లి తుమ్మినట్టు ఫ్లూట్ వాయించడం వాడు ఒక్కడికే సాధ్యం రా.
కళ్ళకి రెప్పలు పెట్టినట్టు చెవులకి మూతలు కూడా పెడితే బాగుండేదిరా ఆ దేవుడు.
అబ్బా దరిద్రం రాసుకే, వాడి జన్మలో మళ్ళీ ఫ్లూట్ వాయించకుండా చేస్తాను. అబ్బో అబ్బో అబ్బో, ఏ అద్భుతంగా వాయిస్తున్నారండి. ప్రపంచంలో ఇంతవరకు ఈ టైప్ లో ఎవ్వరూ వాయించలేదు. కానివ్వండి, ఎలా పడి వాయించండి. ఏ గొప్ప సంగతి అండి. భోపాల్ గ్యాస్ ప్రమాదం దీని ముందు ఎంత ఆఫ్టర్ ఆల్. బాగుంది, చంపేయండి, నరికేయండి అంతే. ఇది మరీ గొప్ప సంగతి అండి. రష్యాలో వచ్చిన భూకంపం దీని ముందు బలాదు, బలి తీసుకోండి అంతే. ఇది మరీ అద్భుతం. కనిష్ట విమాన పథకం దీనిలో వందో అంతే. కానివ్వండి, నరమేధం కానివ్వండి.
ఆహా, చాలా thanks నాయనా. ఇలా కళని మెచ్చుకునే రసికుడు ఒక్కరిద్దరైనా మా కళాకార జీవితాలు ధన్యమైనట్టే. కొద్దిగా ఆయాసం వస్తుంది, కాస్తంత ఊపిరి పీల్చుకుని మళ్ళీ విజృంభిస్తా. కొంచెం టైమింగ్
ఆయాసం వస్తుందా? మీకేమైనా లైట్ గా ఉబ్బసం వ్యాధి ఉందా?
కొంచెం ఉండేది నాయనా. ఏ
పాప, మిమ్మల్ని ఆ కృష్ణుడే కాపాడాలి.
అదేమిటి బాబు అలా అన్నావేమిటి?
ఫ్లూట్కి లింక్ ఉన్న దేవుడు కాబట్టి ఆయనే కాపాడాలి, కానీ లేకపోతే చాలా కష్టం అక్కయ్యారు.
కష్టం ఏమిటయ్యా? ఏ విషయంలో
మా తాతగారు తమ్ముడు ఆయనకి ఉబ్బసం వ్యాధి ఉందండి. అది ఆయన కేర్ చేయకుండా మీ అంత అందంగా కాదనుకోండి, ఏదో సాధారణంగా ఫ్లూట్ వాయిస్తుండేవాడు. అలా వాయిస్తూ వాయిస్తూ ఉండగా ఫ్లూట్ కొట్ట ఉందండి, దీనికి రంధ్రాలు ఉన్నాయండి.
ఉంది ఉన్నాయి.
ఈ రంధ్రాల ద్వారా ప్రాణాలు చెప్పకుండా గాల్లో వెళ్తున్నాయి.
ఏమండి వద్దండి, ఈ ఫ్లూట్ మాత్రం ముట్టుకోకండి. నా పసుపు కుక్కలు పది కాలాల పాటు నిలిచేలా చూడండి. ఏమండి?
అలాగే కాంతం, నీ మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను, మళ్ళీ ఈ జన్మలో ఈ ఫ్లూట్ ముట్టుకోను. నేను ముట్టుకోను.
పద్ధతి తీసుకోండి.
నా పేరు వేలు, జగన్నాథం గారి తమ్ముణ్ణి.
నమస్కారం బాబు. మిమ్మల్నైనా కలవగలిగాను ఆ దేవుడి దయ వల్ల.
అదిగో అదే ఆ దేవుడు దెయ్యం అనే రెండు మాటలే నాకు అసలు గిట్టనివి. దేవుడు లేడని గాఢంగా నమ్మే మనుషుల్లో మొదటి వాడిని నేను.
శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ
అది నా భార్య సుబ్బలక్ష్మి. దేవుడు ఉన్నాడని గాఢంగా నమ్మే మనుషుల్లో మొదటి వ్యక్తి అది. దేవుడు లేడని తనకు నచ్చ చెబుదామని నేను ప్రయత్నించినప్పుడల్లా నా మాటలు వినిపించని లెవెల్లో గంట వాయిస్తుంది. అందుకే ఆ ప్రయత్నం చాలా కాలం క్రితమే మానేశాను.
చిత్తం, ఆ పొలం విషయం
స్ట్రైట్ గా చెప్పాలంటే ఆ పొలం నీ కవులకివ్వను, నీ ఫేస్ నాకు నచ్చలేదు. వెళ్ళరా.
లోకరక్షామణి.
తమ అన్నగారితో కూడా ఓ మాట మాట్లాడి వెళ్తానండి.
అన్నా దున్నా నాకెవ్వరూ అన్నలేరు, నేనే జగన్నాథాన్ని. <laughs>
మరి ఇందాక తమ జగన్నాథం గారు తమ్ముణ్ణన్నారు.
ఆయన ఎప్పుడు అంతే బాబు, అనుమానం ముందు పుట్టి తర్వాత ఆయన పుట్టారు. ముందు మారు పేరు చెప్పి అవతలమైన శ్రోతపాత్రలు తెలుసుకుంటారు, తర్వాత తన పేరు చెప్తారు.
ఆ చాలే, ఇక ఆపచ్చు.
చాలా ఆశ్చర్యంగా ఉంది బాబు, మరీ ఇంత అనుమానమా?
సర్లే, ఇదేం చూసావు? చైనా యుద్ధంలో శత్రువుల్ని వెతుక్కుంటూ మా బెటాలియన్ ముందుకెడుతోంది. ఉన్నట్టుండి పది గజాల దూరంలో ఠక్కున శత్రు సైనికులు పొదల్చాటి నుంచి లేచారు.
వాళ్ళు శత్రువులా కాదా అన్న అనుమానంలో పడి ఐదు నిమిషాలు ఆలస్యంగా మా వాళ్ళకి ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చాను. ఈలోగా శత్రువులు మా బెటాలియన్ మొత్తాన్ని పచ్చడి పచ్చడి కింద చావగొట్టేశారు. నేనొక్కడే చావు తప్పి కన్నులోటపోయి బతికి బయటపడ్డాను. అఫ్కోర్స్ ఆ తర్వాత భారత ప్రభుత్వం నన్ను ఇంటికి వెళ్ళిపోయి విశ్రాంతి తీసుకోమందనుకో, అది నీకు అనవసరం. వెల్, నీ ముక్కు నాకు నచ్చలేదు, నా పొలం నీ కౌలికివ్వను. వెళ్ళిపో, వెళ్ళో.
రామ రామ హరే హరే రామ.
సుబ్బులు, భోంచేసేద్దామా?
ఐదు నిమిషాలు ఆగండి, దేవుడికి ఇంకా నైవేద్యం కాలేదు.
అమ్మ ఇస్తుందండోయ్. రామ్మా.
అదేమిటమ్మా నాలుగు రోజుల తర్వాత వస్తానని ఉత్తరం రాశావు?
పరీక్షలు అయిపోగానే ఊటీ వెళదామని మా ఫ్రెండ్స్ అందరూ ప్లాన్ వేశారు నాన్న.
ఆహా.
నేను వెళదాం అనుకున్నాను, కానీ ఎందుకు మిమ్మల్ని చూడాలనిపించి వెంటనే వచ్చేసాను.
నా తల్లి, నా బంగారు అమ్మా నాన్న అంటే బిడ్డకు పంచి ప్రాణాలు. రామ్మారా.
ఏ హిట్లర్, హిట్లర్, ఎరా నా ఇంట్లో పొట్ట పైలేలా తిండి తిని పక్కింటికి కాపలాగా రాస్కెల్. అమ్మాయి చూసావు? అమ్మాయిని చూసావా అని అడుగుతున్నాను. సన్నాసి విధవా, నన్ను చూసి కాదురా, అమ్మాయిని చూసి ఆనందంగా మరగాలి. అంత రాంగ్ యాక్షనే దరిద్రపు కుక్కకి. పో, వెళ్ళి పక్కింట్లో పడుకో పో. ఈ పక్కింటికి పోయావా? నా ఇంటికి మాత్రం రాకు.
మన కాలేజీకి కూడా ఇవాళ నుంచి సెలవులు ఇస్తున్నారా. ఇంటికి వెళ్ళక తప్పదు. మా నాన్న ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తున్నాడు.
వెళ్ళు, దానికంత బాధ ఎందుకు?
ఈ నాలుగు రోజుల్లోనూ తన ఇల్లు ఎక్కడో కూడా తెలుసుకోలేకపోయాం. అది నా బాధ.
ఇంత పెద్ద మహానగరంలో ఎక్కడని తెలుసుకోగలను రా. అప్పటికే సిగ్గు లేకుండా గూర్ఖాల రాత్రి బోళ్ళు ప్రతివీధి తిరుగుతూనే ఉన్నాం కదా.
ఒరే సూరి, నువ్వు నాకు సహాయం చేసి పెట్టాలరా.
ఏమిటో దువ్వుతున్నావు, విషయం ఏమిటో చెప్పు.
నేను ఊరేళ్ళక తప్పదురా. నువ్వు కొంతకాలం ఇక్కడే ఉండి ఎలాగైనా సరే శాంతి అడ్రస్ తెలుసుకుని నాకు తెలియజేయాలి.
అమ్మో, రేపు ఈ పారికి మా ఊళ్ళో లేకపోతే మా నాన్న తిరుగుటపారి ఇక్కడికి వచ్చి మన ప్రిన్సిపాల్కు సినిమాగా చెప్తాడు. దాంతో వీడికి పిచ్చెక్కి నన్ను డిమాండ్ చేస్తాడు తెలుసా?
రే ప్లీజ్ రా, ప్లీజ్ రా, ఎలాగైనా సరే నువ్వు హెల్ప్ చేయాలి.
సరే సరే సరే, ఓ పని చేస్తా. ఇవాళ నైట్ మా ఊరెళ్ళి ఓ వారం రోజులుండి తిరిగి వచ్చి నీ పని చూస్తా. ఎలాగైనా నీ శాంతి అడ్రస్ తెలుసుకుని నీకు తెలియజేసే బాధ్యత నాది.
మొత్తం ఎంతైందిరా బృహస్పతి?
ముప్పై ఆరు పచార్లు, ఇరవై మూడు చిన్న నిట్టూర్పులు, పదహారు పెద్ద నిట్టూర్పులు ఉన్నాయా.
ఊరి నీ మొహం ఈడ్చా, ఇందాక నుంచి నువ్వు రాస్తుంది నా పచాల లెక్క. రే, నువ్వు బృహస్పతివి కాదురా, వాసన కొట్టే వనస్పతివి, అక్షరజ్ఞానం లేని వాచస్పతివి. నేను అడిగింది ధాన్యం బస్తాల లెక్క.
చిత్తం మూడు వందల నలభై బస్తాలండి.
బస్సు వచ్చే టైమే అరగంట దాటింది, అబ్బాయి ఇంకా ఇంటికి రాలేదే. ఏం మాట్లాడమే?
ఏం మాట్లాడితే తమరు శివకాశి చిచ్చుబుడ్లా మండిపడతారో తెలియక మౌనం వహించానండి అయ్యా.
సంతోషించాలే. అడుగు, మాటలోనే వచ్చేస్తున్నాడు బావాడు. రారా రావుడు, ఇదేనా రావడం?
కాదు, ఓ వారం రోజుల క్రితమే వచ్చి బస్ స్టాండ్ లో అడుక్కు తింటున్నాను.
అదే మాటరా బడుద్దాయని. బస్సు వచ్చి గంట అయితే ఇప్పుడు వస్తున్నావేమిటి?
మన ఇంటికి దోవెటో మర్చిపోయాను.
పుట్టిన ఊళ్ళో సొంత ఇంటికి దోమ మర్చిపోయావా? ఇదెక్కడ చూచండి రా
అప్పుడప్పుడు నేను అలా మర్చిపోతూ ఉంటాను మామయ్య.
మామయ్య? రే రే, నేను నీ కన్న తండ్రిని రా.
చూసావా తాతయ్య, అది కూడా మర్చిపోయాను. మానసికమైన కొన్ని బాధల్లో ఉండటం చేత మరుపు వచ్చేసింది.
బాధలా? నెల తిరిగేసరికి నేను నీకు బిళ్ళ కుడుము లాంటి వెయ్యి రూపాయలు ఎంబో పంపిస్తుంటే ఇంకా నీకు బాధ ఏమిటి నా పిండాకుడు?
ఉంటాయి, ఎదిగిన కొడుకు అంతగా ఎదగని తండ్రికి చెప్పుకోలేని బాధలు కొన్ని ఉంటాయి.
ఒరే ఇల్లు ఇటు.
చూసావా బాబాయ్, అది కూడా మర్చిపోయాను.
నమస్కారం బాబు గారు.
బాగున్నావా షడ్రకుడా?
ఒరే బృహస్పతి, ఎదిగిన కొడుకు తండ్రికి చెప్పుకోలేని బాధలు ఏముంటాయిరా?
ఏమైనా ఉండొచ్చండి అయ్యా. ప్యాంట్లు బిగితైపోవచ్చు, షర్ట్లు సరిపడపోవచ్చు, చేతుల పనీళ్ళు చంకల్లో తిరిగిపోయి ఉండొచ్చు.
ఓహో, ఎరా రావుడు, నీ బాధ బట్టల గురించగా బాధపడకు, కొత్తవి గుట్టిస్తానులే.
బట్టల గురించి బిస్కెట్ల గురించి బాధపడే వయసు దాటిపోయింది బావా నాకు.
తండ్రిని తండ్రిని.
అవును తండ్రి, నా బాధ నా మనసు గురించి, ఆ మనసును దోచేసుకున్న ఓ మనిషి గురించి.
వాడేమిట్రా మనసు దోపిడీ అంటూ మరాఠీ భాష మాట్లాడాడు? అసలు వాడి మనసు ఎవరు దోచుకుంటారంటావు?
కరెక్ట్ గా చెప్పాలంటే ఓ ఆడపిల్ల దోచుకుని ఉంటుందండి అయ్యా.
నీ పిండం పిల్లులు ఎత్తుకపోను, ఆడపిల్ల కాకపోతే మగబెట్టో దోచుకుంటాడా?
చిత్తం అంటే
అసలు నిన్ను అడగడం నాది నాది బుద్ధి తక్కువ. ఇదిగో చెంపలేసుకుంటున్నా. రావుడు, పేపర్ చూస్తున్నావా?
అవును
అందులో వివాహ ప్రకటనలు ఉన్నాయి చూసావా?
చూశా.
అలా మా దగ్గర ఎదిగిన కొడుకున్నాడని పేపర్లో వేసే కర్మ మాకు పట్టకుండా నేను ముందుగానే జాగ్రత్త పడి నీకు సంబంధం ఖాయం చేశాను రా. నా చిన్ననాటి స్నేహితుడు కూతురు, పిల్ల కుందన బొమ్మలా ఉంటుంది.
ఈ కుందనపు బొమ్మల్ని చందనపు చెక్కల్ని నేను చేసుకున్నానా?
అదేమిట్రా, వాళ్ళకి నేను మాట చేశాను
మాటిచ్చావో డబ్బులు మోటిచ్చావో నాకు అనవసరం. మీరు ఖాయం చేసిన ఈ సంబంధం మాత్రం నేను చేసుకోను.
అంటే మేము నీ కంటికంత వెర్రి పీనుగుల్లా అంటున్నావేమిట్రా? రే, తాతలు మిగిల్చిన ఆస్తి బోలుడున్నా సంఘంలో గౌరవం ఉండాలని మేస్టారు ఉద్యోగం చేస్తూ హుందాగా బ్రతుకుతూ పది మంది జీవితాన్ని చక్కదిద్దుతున్న మనిషిందా నేను. నేను నీకు అంత లోకువైపోయానురా.
ఇది నీ గౌరవానికి సంబంధించిన ప్రశ్న కాదు, నా జీవితానికి సంబంధించిన విషయం. నువ్వు చెప్పావు కదా అని ఓ ముక్కు ముఖం తెలియని పిల్ల మెళ్ళలో తాళి కట్టేంత మూర్ఖుని కాదు నేను.
కావాలంటే నీకు ఆ పిల్లని రేపే చూపిస్తాను. ముక్కు మొహమే కాదు, చెవులు పాదాలు కూడా బాగా చూసుకుందు గాని.
నేను అలా చూసుకోను, ఆ పిల్లని చేసుకోను. పెళ్ళంటూ చేసుకుంటే నేను మనసారా ప్రేమించిన అమ్మాయినే చేసుకుంటాను.
ఒరే బృహస్పతి, మా వెధవ ప్రేమలో పడ్డట. వాడిని ఎలా దారిలోకి తీసుకురావాలో కాస్త సలహా చెప్పు.
వెంటనే అబ్బాయి గారికి ఆయన ప్రేమించిన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసిండి అయ్యా, తిక్క కుదురుతుంది.
చంపుతా కుంకాక్షి. అయినా నీ సలహా విని బాగుపడ్డవాడేవాళ్లే.
అంత మాట అనకండి అయ్యా. నిన్ననే మా ఆవిడ నా సలహా వింది, పాటించి బాగుపడింది.
ఏమిటా సలహా?
మీనాక్షి, ఎలాగూ రోజు వంట నేనే చేస్తున్నాను కదా, ఈ నాలుగు గిన్నెలు తోవడానికి పని మనిషి ఎందుకు దండగా, ఆ గిన్నెలు నేనే తోమేస్తాను, పని మనిషిని మాన్పించేసేయని సలహా ఇచ్చాను. వెంటనే నా సలహా మెచ్చేసుకుని తక్కువ పాటించేసింది.
ఒరే, నువ్వు అంట్ల వెధవురా, తోవుకో అంట్లు తోవుకో, నీ గతంటే వెధవా అని.